విలేకరులకు అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మరి ముఖ్యంగా మరి ఇంతవరకు ఈ సర్వసభ సమావేశంలో మరి అన్ని శాఖల వారు వచ్చి మా సమస్యలన్నింటినీ మరి వారి యొక్క ప్రోగ్రెస్ను వినిపించి మరి వాటికి తగ్గట్టు కొన్ని సమస్యలను కూడా వారు వినడం జరిగింది. మరి వారు ఆ సమస్యలను మరి పరిష్కారం చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మరి రాష్ట్రానికి మనకు విద్యా, వైద్యము, సంక్షేమము అనేటువంటివి చాలా అవసరం. వాటిపైనే ఎక్కువగా మరి ప్రజాజీవనం అనేటువంటిది నడుస్తూ ఉంది. మరి అంతేకాకుండా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా బాగా మరి ప్రజల్లోకి చేరాలంటే ఎవరి యొక్క పాత్ర ఉండాలి? ప్రజాప్రతినిధుల పాత్ర ఉండాలి, తర్వాత అధికారుల యొక్క పాత్ర చాలా అవసరం. ఎందుకంటే అధికారులైనటువంటి వారు ఈ సంక్షేమ పథకాల గురించి వారు ఏమి పట్టించుకోకుండా ఉన్నారనుకోండి, ఈ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా కానీ అది మరి చాలా చెడ్డ పేరు అనేటువంటి తీసుకుని వస్తుంది. మరి ప్రభుత్వము చేసేటువంటి మరి పథకాలను ప్రజల్లోకి చేరవేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. ప్రజలకు మరి జవాబుదారీగా ఉండాల్సినటువంటి బాధ్యత కూడా ఎవరి పైన ఉందంటే మరి అధికారుల పైన ఉంది. కనుక అధికారులు గ్రామాన్ని, వెల్దుర్తి మండలాన్ని మరి అభివృద్ధి పథంలో నడిపించాలి. మీరంతా కూడా సమైక్యంగా మరి అందరి సహకారంతో మరి కృషి చేయాలా. కృషి చేసినట్లయితే మరి మండలం అనేటువంటిది అభివృద్ధి అనేటువంటిది చెందుతూ ఉంది. అంతేకాకుండా కేవలము ఈ అభివృద్ధి కాకుండా మరి విద్యారంగం కూడా మనము మరి మరి వారి పిల్లల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి అవసరం కూడా. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. మరి ఆ పిల్లలను బాగా మనము తీర్చిదిద్ది ఉన్నతమైనటువంటి స్థానంలోకి తీసుకుని వచ్చినట్లయితే మరి రేపొద్దున దేశాన్ని కూడా సేవ చేసేటువంటి అవసరమైనటువంటిది ఉంటుంది. సంక్షేమ ఫలాలైనా కానీ మరి వైద్యం అనేటువంటిది ప్రజలకు చాలా అవసరము. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా చేయగలుగుతాడు, ఎంతైనా తన కుటుంబాన్ని పోషించగలుగుతాడు. మరి అంతా కాకుండా మరి ఆర్థికంగా కూడా బాగా ఎదగడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. కనుక వైద్యం అనేటువంటిది కూడా ప్రజలకు వైద్యశాస్త్రం అనేటువంటి వారి వైద్యశాలలో డాక్టర్లు అనేటువంటి వారు మరి సిబ్బంది అందరూ కూడా మరి ప్రజలకు ఎప్పటికెప్పుడు మరి వారికి సేవ చేసి వారి ఆరోగ్యాల విషయంలో శ్రద్ధ వహించి మరి వారి ఆరోగ్యాన్ని కాపాడాలని కూడా తెలియజేస్తూ ఉన్నాను. కనుక మరి అంతేకాకుండా ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే, ఈ సర్వసభ సమావేశం జరుగుతుందనేటువంటి విషయము మనకు ఒక వారం నుంచి తెలుసు. కానీ మరి సార్ వాళ్ళకు మనం చెప్పారు లేదు, కొంతమంది అధికారులు గత వారం గత సమావేశంలో కూడా అధికారులకు మరి విన్నవించడం జరిగింది. ఎవరైనా రాకపోతే వారిపైన కఠిన చర్యలు తీసుకోండి, వారిని నోటీసు పంపించండి, వారిని అనేటువంటి విషయం చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా మరి కొన్ని శాఖల వారు అసలు రావడమే లేదు. ఎందుకు రావడం లేదు అంటే ఇది ఏం పోతేమి పోకపోతేమి ఏమైతుంది అనేటువంటి విషయం అనేటువంటిది ఉన్నట్టు ఉంది. కనుక సార్ గారికి ఒక విషయం చెప్తున్నా, సార్ వచ్చేటువంటి రానటువంటి వారికి మరి మీకు విషయాన్ని తెలియపరిచి ఇప్పటికీ రాకపోయినా ఇంకోసారి అయినా కానీ రావడానికి, ఎందుకంటే వారి పైన ఒకసారి కూడా ఒకసారి మీరు చర్య తీసుకోండి, చర్య తీసుకుని ఇంకోసారి హాజరవుతారు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, రోడ్డు భవన శాఖ మంత్రి రోడ్డు భవనాల శాఖ వారు రాలేదు, మరి రోడ్డు గురించి మనం మాట్లాడాలి. తర్వాత రోడ్డు వెడల్పుల గురించి, తర్వాత ఎందుకంటే ట్రాఫిక్ సమస్యలు అనేటువంటివి చాలా ఉన్నాయి. వాటి కూడా మనము తెలియజేసినటువంటి అవసరం ఉంది, వాళ్ళ దగ్గర సమాధానం తీసుకున్న అవసరం మనకు ఉంది.